ఈ Macherla నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న చాలా బలమైన నాయకుడు. ఆయనకున్న పరిచయాల పరంగా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారితో ఆయనకున్నటువంటి సాన్నిహిత్యం పరంగా కావచ్చు, ఆయన యొక్క ధైర్యం కావచ్చు, ఆయన బండికి ఆయననే డ్రైవర్, ఆయననే ఓనర్, ఆయననే క్లీనర్. ఆయన ఏదన్నా నిర్ణయం తీసుకోవాలన్నా సొంతంగా తీసుకోగలుగుతాడు. ఆయన ఎక్కడైనా ఒక పెళ్లికి పోయినా, పార్టీ కార్యక్రమానికి పోయినా, పార్టీలో ఉండే పెద్ద పెద్ద వాళ్ళు కూడా లేచి నిలబడి గౌరవంతో చేతులెత్తి నమస్కరిస్తారు. ఎందుకంటే ఒకటి ఆయన మంచితనం, రెండోది ఆయనకున్నటువంటి బలమైన వర్గం. ఎందుకు అటువంటి వాళ్లకు అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత మనందరిపైన కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు మనిషి ఉండేది Macherla లో, ఆయన తాళాలు ఉండేది గురజాలలో. నెత్తి ఒకంది, కత్తి ఒకంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండేంత వరకు ఈ Macherla లోకి గాలి రావాలన్నా పర్మిషన్ అడగాల. ఇక్కడ ఉన్న కార్యకర్తల జోలికి రావాలన్నా, Macherla లో ప్రజల జోలికి రావాలన్నా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని దాటుకున్న తర్వాతనే రావాలా. కానీ పొరపాటున తెలుగుదేశం అని ఓటేసినారనుకో, ఈ జిల్లాలో ఉండే ఎవడెవడో పనికిమాలిన వాళ్ళందరూ వచ్చి ఈ Macherla లో పెత్తనం చేస్తారు. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను అప్పుడప్పుడు పల్నాడు జిల్లా వాళ్ళతో మాట్లాడుతా ఉంటాను. మాట్లాడేటప్పుడు నాకేం చెప్తారంటే, రేపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలిస్తే ఈసారి పల్నాడు జిల్లాలో తెలుగుదేశం పార్టీని ఉండనియర్రా, కాబట్టి మనం అందరం చందాలు వేసుకొనైనా ఆయనని ఓడగొట్టాలని చెప్పి వినాయక చవితికి ఏ రకంగా అయితే చందాల పుస్తకాలు పెట్టుకొని తిరుగుతారో అట్ట చందాల కోసం తిరుగుతున్నారంట. తిరిగే క్రమంలో ఒకరిని పోయి చందా అడిగితే, ఒరే ఆ Macherla లో ఎంత లెక్క పెట్టినా లెక్క బొక్కనేరా, ఆ Macherla తప్ప వేరే నియోజకవర్గాలు చూసుకుందాంలే అంటున్నారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇంకా ఎన్నికల కేవలం 19 రోజులు మాత్రమే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా నా ముఖం చూసి ఓటేయండి అని అడగడు. ఏమడుగుతాడు? నరేంద్ర మోడీ ముఖం చూసి నాకు ఓటేయండి అని అడుగుతాడు.
పవన్ కళ్యాణ్ ముఖం చూసి నాకు ఓటు వేయండి అని అడుగుతాడు. వాళ్ళ ముఖం చూసేదానికి వాళ్ళకే ఓటేస్తారు కదా, ఈయనకెందుకే అలా ఓటు? పొద్దున్న లేచేపటి నుంచి సుల్లలు మాట్లాడేటోడు ఎవడైనా ఉన్నాడంటే అది చంద్రబాబు నాయుడు మాత్రమే. ఒకరోజు నరేంద్ర మోడీని మించిన నాయకుడు లేడంటాడు, ఒకరోజు నరేంద్ర మోడీ కన్నా పెద్ద దొంగ లేడంటాడు, ఒకరోజు ఏమో సోనియా గాంధీని దేవత అంటాడు, ఒకరోజు ఏమో సోనియా గాంధీని దయ్యం అంటాడు, ఒకరోజు ఏమో పవన్ కళ్యాణ్ కన్నా పనికి మాలినోడు లేడంటాడు, ఇంకొక రోజేమో ఒరే మన కోసం ఉండే సీట్లన్నీ త్యాగం చేసే త్యాగరాజు రాయి పవన్ కళ్యాణ్ అంటాడు, ఒక రోజేమో నేను అధికారంలోకి వస్తేనే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తా అంటాడు, ఇంకొక రోజేమో నేను అధికారంలోకి వస్తేనే వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తా అంటాడు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటున్నాడు. రేపు జూన్ 4వ తేదీ తర్వాత జగన్మోహన్ రెడ్డి నిన్ను మించిన నాయకుడు లేడు, నిన్ను మించిన పరిపాలన లేదు, నీలాంటి కొడుకును కన్నేందుకు విజయమ్మ గాని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాని అదృష్టవంతులు జగన్మోహన్ రెడ్డి అనే మాట కూడా ఖచ్చితంగా అంటాడు. ఎందుకంటే పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు చంద్రబాబు నాయుడుకు రాజకీయం అనే మాట తప్ప మనసు, మనిషి, మానవత్వం అనే ఆలోచన ఉండదు. ఒకరోజు మా కడప జిల్లాలో వరదలు వచ్చినాయి. వరదలు వస్తే చంద్రబాబు నాయుడు వచ్చినాడు. వరదలు వస్తే ఎవరైనా ఏం చేస్తాడు? అమ్మ ఏదైనా ఆస్తి నష్టం జరిగిందా, లేకుంటే ఏమైనా ప్రాణ నష్టం జరిగిందా, మీకు తిననీకే తిండి ఉందా అని అడుగుతారు. కానీ చంద్రబాబు నాయుడు అక్కడికి వచ్చి నా భార్యను తిట్టినారు, మీరందరూ చూసినారా లేదా తమ్ముళ్ళు అని అడుగుతారు. ఆ పెన్షన్ రాకుండా ఆపింది ఇదే నారా చంద్రబాబు నాయుడు. ఎందుకు ఆపావు చంద్రబాబు నాయుడు అంటే వాలంటీర్లను చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తున్నారు కాబట్టి వాలంటీర్లు ఉండకూడదని చెప్పినారు. చంద్రబాబు నాయుడు గారు మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమంటే, ఎవరైనా ఒకరు ఓటేద్దామని చెప్పి పొద్దున్నే ఇంట్లో నుంచి బయటికి అడుగు పెడితే ఫస్ట్ సచివాలయం కనిపిస్తుంది. సచివాలయాన్ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? 2 అడుగులు ముందుకేస్తే ఆర్బీకే సెంటర్ కనిపిస్తుంది. ఆర్బీకే సెంటర్ ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? ఆ తర్వాత 2 అడుగులు ముందుకేస్తే హెల్త్ సెంటర్ కనిపిస్తుంది. హెల్త్ సెంటర్ ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? ఆ తర్వాత 2 అడుగులు ముందుకేస్తే మినీ గోడౌన్ కనిపిస్తుంది. మినీ గోడౌన్ ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? ఆ తర్వాత 2 అడుగులు ముందుకేస్తే జగనన్న కాలనీలు కనిపిస్తాయి. జగనన్న కాలనీలను చూస్తే గుర్తొచ్చేది ఎవరు? అన్ని దాటుకొని పోలింగ్ కేంద్రంకు పోతే పోలింగ్ కేంద్రం ఉండేది నాడు నేడు స్కూల్లో, దాన్ని చూస్తే గుర్తొచ్చేది ఎవరు? అన్ని దాటుకొని పోలింగ్ బూత్లోకి పోతే పైన ఫ్యాన్ ఉంటది, కింద ఫ్యాన్ గుద్దుతారు.
అంటే ఈ రోజు రాష్ట్రంలో దేన్ని చూసినా గుర్తొచ్చేది, ఈ రోజు రాష్ట్రంలో ఏ సర్వే రిపోర్టు తీసుకున్నా, ఏ ఇంటెలిజెన్స్ రిపోర్టు తీసుకున్నా, ఏ 10 మందిని అడిగినా వచ్చేది ఎవర్రా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నారు. కాబట్టి ఈ రోజు ఏ రకంగా అయితే రాష్ట్రంలో బీజేపీ, జనసేన, టీడీపీ ఏకమైనాయో ప్రతి నియోజకవర్గంలో కూడా డబ్బులుండే వాళ్ళందరూ ఒక పక్కన ఉంటారు, పేద వాళ్ళందరూ ఒక పక్కన ఉంటారు. ఒక నియోజకవర్గంలో, ఒక గ్రామంలో డబ్బులుండే వాళ్ళు 10 మంది ఉంటే పేదవాళ్ళు 990 మంది ఉంటారు. 990 మంది మన పక్కన ఉన్నప్పుడు ఆ 10 మంది ఉన్నా ఒకటే. కాబట్టి ఇవన్నీ గుర్తు పెట్టుకొని రానున్న రోజుల్లో ఈ Macherla నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఎంపీ అభ్యర్థిగా అనిల్ అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా అందరూ అడుగుతుంటారు. ఎందుకు సిద్ధార్థ నీకు అనిల్ అన్న అంటే అంత ఇష్టం ఇష్టం అని కూడా చాలా మంది అడుగుతుంటారు. మా కర్నూలు జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా పనిచేసినాడు అనిల్ అన్న. ఇన్ఛార్జ్ మంత్రిగా పనిచేసినప్పుడు చాలా మంది మా జిల్లా నాయకులు పోయి ఒక మాట చెప్పినారు, అనిల్ నువ్వు సిద్ధార్థకు ఒక్కనికి పలకద్దు, సిద్ధార్థకు ఒక్కనికి పని చేయొద్దు, నీకేం కావాలంటే అది చేస్తామని అడిగినారు. ఆ రోజు అడిగితే అనిల్ అన్న ఆ రోజు సరే అన్నా, కానీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా, జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధార్థ రెడ్డిని పట్టించుకోవద్దంటే నేను కూడా పట్టించుకోనన్నా, కానీ పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధార్థ రెడ్డిని కాపాడు అంటే నా ప్రాణం అడ్డం పెట్టైనా కాపాడుతానా అని చెప్పినాడు. కాబట్టి అనిల్ అన్న అంటే కూడా అంత గౌరవం, అంత ఇష్టం. ఎందుకంటే ఈ రోజు ఇదే నర్సరావుపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గర డబ్బులు ఉండొచ్చు, కానీ మన అభ్యర్థి దగ్గర నిజాయితీ ఉంది, ధైర్యం ఉంది, మొండితనం ఉంది. కాబట్టి ఈ పల్నాడు జిల్లాలో ఈ నర్సరావుపేట పార్లమెంట్ లో ఖచ్చితంగా 7కి 7 అసెంబ్లీ గెలిచబోతున్నాం. ఇక్కడున్న పార్లమెంటు స్థానాన్ని కూడా అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి మీరు సిద్ధమా? జగనన్న కోసం పోరాడడానికి మీరు సిద్ధమా? రామకృష్ణారెడ్డి నన్ను గెలిపించుకోవడానికి మీరు సిద్ధమా? అనిల్ అన్నను గెలిపించుకోవడానికి మీరు సిద్ధమా? Thank you. జై జగన్, జై జగన్, జై జగన్. Thank you.